Hi friend, Sunitha kitchen and garden స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మీకు మా గార్డెన్లోని మల్లె చెట్టుకు పూసిన మల్లె మొగ్గలు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూసారండి, 4 లేయర్స్ ఉందండి. ఇది బొడ్డు మల్లె పువ్వు అండి. చాలా పెద్ద పువ్వు పూస్తుంది అనమాట ఫ్రెండ్స్. ఫస్ట్లో అయితే 1-2 మొగ్గలే వచ్చాయండి చెట్టుకి. ఎప్పుడైనా సరే ఎండాకాలం స్టార్ట్ అవుతుంది అనగానే మనం చెట్టుకి ఎండిపోయిన కొమ్మలన్నీ కట్ చేసేసుకొని ఆకులన్నీ దూసేసుకున్నట్టయితే చక్కగా చిగుళ్ళు వస్తాయి ఫ్రెండ్స్. నేనైతే కిచెన్ వేస్ట్తో తయారు చేసిన లిక్విడ్ ఇచ్చానండి. విస్తారమైన మొగ్గలు పూసాయి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి అన్నమాట. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. చూసారు ఫ్రెండ్స్, చాలా పెద్ద మొగ్గలు. ఈ చిన్న ఒక కుండీలో ఉందండి మొక్క. ఈ చిన్న మొక్కకే రోజుకు 100 మొగ్గల దాకా వస్తున్నాయండి. కిచెన్ వేస్ట్ లిక్విడ్ మాత్రం చాలా బాగా పనిచేస్తుందండి మా మొక్కలన్నిటికీ కూడా. ఫ్రెండ్స్ చూసారా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీ మల్లె మొక్క కూడా గుత్తులు గుత్తులుగా పోయాలంటే తప్పకుండా మీరు కూడా కిచెన్ వేస్ట్ తయారు చేసిన లిక్విడ్ ఇవ్వండి. Thank you for watching.